శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు మనతో ఏమంటున్నారో తెలుసా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ తొందరపడి నిర్ణయం తీసుకోకమ్మా, నువ్వు అడిగింది నేను తప్పక ఇస్తాను, నీ బాబా చెప్పేది ఒక్కసారి విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ తొందరపడకు, నీ బాబా చెప్పేది ఒక్కసారి వినమ్మా. నువ్వు మంచిగా ఉన్నా కానీ నీ కోరికలు తీరడం లేదు కదా, అందుకే బాబా మంచిగా ఉండటమే నేను చేసిన తప్ప, న్యాయంగా ఉండటమే నేను చేసిన నేరమా, అందుకే నా తండ్రి నన్ను ఇంతలా బాధ పెడుతూ ఉన్నారు, ఇక నేను భరించలేను తండ్రి అని అంటూ ఉన్నావు కదా. ఇంత బాధలో ఉంటూ ఇప్పటి వరకు మంచి దారిలో నడుస్తున్న నువ్వు చెడు వైపు నీ ప్రయాణాన్ని కొనసాగించాలి అనే ఆలోచన నీలో ఇప్పుడిప్పుడే మొదలవుతూ ఉంది. వద్దు తల్లి, తొందరపడకు, కొంచెం ఓపికగా ఉండు. నీకు కావాల్సినవి, నీకు రావాల్సినవి అన్నీ నీకు సమయానికి నేను ఇస్తాను. నువ్వు ధైర్యంగా ఉండమ్మా. ఇక రాబోయే రోజులన్నీ నీకు మంచి రోజులే, అన్నీ అమృత గడియలే. నీ జీవితంలో ఇక మంచి కాలం ప్రారంభించేశాను. ఇక నువ్వు చెడు వైపు వెళ్ళకు, చెడు స్నేహం చేయకు, చెడు ఆలోచనలు కూడా నీ మనసులోకి రానివ్వకు. శ్రద్ధ సబూరితో ఉండు, అన్నీ నేను చక్కబెడతాను. నీ మనసుని కాస్త నెమ్మదిగా ఉంచుకో, అన్నీ మారుతాయి తల్లి. కష్టపడి పని చెయ్యి, ఆ కష్టంతో వచ్చిన పచ్చడి అన్నం తింటేనే తిను. అలా కాకుండా పంచభక్ష పరమాన్నాల కోసం ఒకరి ముందు మాత్రం చెయ్యి చాపకు బిడ్డ.
ఎందుకంటే ఆ తరువాత వారి దగ్గర నువ్వు బానిసలాగా బ్రతకాల్సి వస్తుంది. జాగ్రత్త పడు, కష్టపడు. నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం నేను ఇస్తాను తల్లి. జీవితం అనేది చాలా అందమైనదమ్మా. ఒకరోజు, ఒక గంట, ఒక నిమిషం, ఒక్క క్షణం జరిగిపోయాయి అంటే ఏదీ కూడా తిరిగి రాదు. వాదోపవాదాలకు దిగకు. అందరినీ నవ్వుతూ పలకరించు, ఆనందంగా జీవించు. నీకొక విషయం చెప్పనా? అదృష్టం అనేది వర్షపు నీరు లాంటిది. శ్రమ అనేది బావిలో నీరు లాంటిది. ఈ విషయాన్ని నువ్వు ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలి. నువ్వు నీటిని వాడుకోవాలంటే ఎప్పుడో వచ్చే వర్షం కోసం ఎదురు చూడకు. బావిని నమ్ముకో. అప్పుడు నీ జీవితం నీ వశమవుతుంది తల్లి. ఎవరిని ఎప్పుడు ఎక్కడ కలపాలో, ఎవరికి ఏది ఇవ్వాలో అన్నీ నాకు తెలుసు. సమయానికి అన్నీ నేను చేరుస్తాను బిడ్డా. ఆఖరిగా ఒక్క విషయం చెబుతున్నాను విను. ఏ పని చేసినా కొంచెం ఆలోచించి చెయ్యి. జీవితంలో అన్నీ నువ్వనుకున్నట్లు జరిగితే నువ్వు ఆనందంగా ఉంటావు. ఒకవేళ అలా జరగకపోతే కోపం, ద్వేషాన్ని పెంచుకుంటావు. వాటి వలన ఏం లాభం చెప్పు బిడ్డా. కాబట్టి ఏం జరిగినా సరే మౌనంగా ఉండటం అలవాటు చేసుకో తల్లి. మిగతా అన్నీ నాకు వదిలేసాయి. ఇంట్లో వస్తువులు పెరుగుతూ ఉంటే స్వేచ్ఛగా మనం తిరిగే అవకాశాలు తగ్గిపోతాయని గుర్తుంచుకో. అలానే నీ మనసులో కోరికలు ఎక్కువైతే నీ ప్రశాంతతను, ఆనందాన్ని కోల్పోతావని తెలుసుకో. జీవితం ఒక అవకాశం లాంటిది. దానిని అస్సలు వదులుకోకు బిడ్డా. జీవితం ఒక బాధ్యత. దానిని నువ్వు తప్పకుండా నెరవేర్చాలి. జీవితం అంటే ఒక పోరాటం. ఆ పోరాటంలో నువ్వు జయించే తీరాలి. ఇలా నీకు నచ్చినట్లు నీ జీవితాన్ని అందంగా, ఆనందంగా మార్చుకోవాలమ్మా.
తొందరపడి ఎలాంటి చెడు నిర్ణయాలు తీసుకోకు, కొంచెం జాగ్రత్త వహించు తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారు మనకు ఎలాంటి సందేశం ఇవ్వాలనుకున్నారో మీకు ఈ పాటికే అర్థమై ఉంటుందండి. బాబాగారు ఏం చెప్తున్నారు? ఎంత సమయమైనా సరే ఎవరికి ఎప్పుడు ఏది ఎలా ఇవ్వాలో అన్నీ నాకు తెలుసు, అవన్నీ అలా మీకు తిరిగి ఇచ్చేస్తాను. మీరు కోరిన కోరికలు తీరడం లేదని ఇప్పటి వరకు మంచి మార్గంలో నడిచిన నా బిడ్డలు పొరపాటున చెడు ఆలోచనలు చేస్తూ ఉన్నారు. వాటిని మీ దగ్గరకు రానివ్వకండి బిడ్డలారా. అతి త్వరలోనే మీరు కోరుకున్న జీవితం మీ వశమవుతుంది. నీ బాబా నీకు అన్నీ చక్కబెడతారని బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. తొందరపడి తొందరపాటు నిర్ణయాలు కానీ ఎటువంటి చెడు ఆలోచనలు కానీ చేయవద్దు. దీనికి బాబాగారు ఒక చక్కటి ఉదాహరణ కూడా చెప్పారండి. మనకొక ఇంటిలో వస్తువులు ఎక్కువైపోతూ ఉన్నప్పుడు మనం తిరిగే స్థలం తగ్గిపోతూ ఉంటుందండి. అలాగే మన మనసులో కోరికలు ఎక్కువైపోయినప్పుడు మనకు ఆనందం, సంతోషం కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఎంత చక్కటి ఉదాహరణ చెప్పారో కదా బాబాగారు. సో ఫ్రెండ్స్, అందరూ కూడా బాబాగారు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, తన బిడ్డల్ని ఏ విధంగా ఆశీర్వదించాలనుకుంటున్నారు, వాళ్ళ జీవితాన్ని ఎలా చక్కదిద్దాలనుకుంటున్నారు, ఆ తండ్రి మాటలని అర్థం చేసుకుంటే మీకే అర్థమవుతుందండి. పొరపాటున కూడా ఇప్పటి వరకు మంచి మార్గంలో నడిచిన మీరు తప్పటడుగు వేయొద్దు, దయచేసి తప్పటడుగు వేయొద్దు ఫ్రెండ్స్. ఇప్పటి వరకు సహించారు, శ్రద్ధ సబూరితో ఉన్నారు, దీనినే కొనసాగించండి. తప్పకుండా మీకు ఆ తండ్రి ఆశీర్వాదం దొరుకుతుంది. అతి త్వరలోనే మీరు ఊహించనంత ఆనందం మీకు మీ జీవితంలోకి వస్తుంది. జాగ్రత్త ఫ్రెండ్స్, బాబా గారు చెప్పిన ఈ సందేశాన్ని జాగ్రత్తగా మీ మనసులో పెట్టుకోండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.